ఓం శ్రీ మాత్రే నమః. అర్జునుడి చేతిలో ఉండే ధనస్సు పేరు గాండీవం. ఇది దివ్యమైన అస్త్రం. ఈ గాండీవాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే సృష్టించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని నిలబెట్టడానికి దీన్ని రూపొందించాడు. ఇది చాలా పొడవైనది. హరివిల్లుల అనేక రంగులతో మెరిసిపోతూ మృదువుగా ఉంటుంది. గాండీవం బ్రహ్మదేవుని వద్ద 1000 సంవత్సరాల కాలం ఉంది. అనంతరం ప్రజాపతికి ఇచ్చాడు బ్రహ్మ. ఆ ప్రజాపతి వద్ద మరో 1000 సంవత్సరాలు ఉండి ప్రజాపతి నుండి ఇంద్రుని వద్దకు వచ్చింది. ఆయన వద్ద 3585 సంవత్సరాలు ఉంది. అనంతరం 500 సంవత్సరాలు చంద్రుడి వద్ద, మరో 100 సంవత్సరాలు వరుణుడి వద్ద ఉంది. ఇదిలా ఉండగా శ్వేతకి అనే రాజు 100 సంవత్సరాలకు పైగా నిరంతరం యజ్ఞయాగాలు చేశాడు. ఈ యజ్ఞాల ద్వారా అగ్ని విపరీతంగా నెయ్యి మరియు ఇతర ఆహుతులను స్వీకరించడం జరిగింది. అధికంగా ఆహారం తీసుకోవడం వలన అగ్నిదేవుడికి అజీర్తి చేసింది. అగ్ని బ్రహ్మదేవుని ఆశ్రయించగా అనేక ఓషధులతో అలరారుచున్న ఖాండవ వనాన్ని దహించమని చెప్పాడు. ఇంద్రుడి స్నేహితుడైన సర్పరాజు తక్షకుడు అక్కడ నివసిస్తూ ఉండేవాడు. అందువలన అగ్ని దహించేందుకు ఎన్నిసార్లు ప్రయత్నించినా తన వారిని రక్షించేందుకు ఖాండవ వనంలో భారీ వర్షాలు కురిపించేవాడు. చివరకు అగ్ని ఓ బ్రహ్మచారి వేషంలో కృష్ణార్జునులను సహాయం కోసం ప్రార్థించింది. ఇంద్రునితో పోరాడేందుకు తగిన అస్త్రాలు అవసరమని భావించిన అగ్నిదేవుడు వరుణుడిని ప్రార్థించి అతని వద్ద ఉన్న గాండీవాన్ని, తరగని బాణాలు గల అక్షయ తూణీరాలను, హనుమంతుడి జెండాతో గల దివ్యరథాన్ని అర్జునుడికి బహుమతిగా ఇచ్చాడు అగ్నిదేవుడు. అప్పటి నుండి మహాభారత యుద్ధం ముగిసే వరకు సుమారు 65 సంవత్సరాల కాలం గాండీవం అర్జునుని వద్ద ఉండేది. విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణ సమయంలో గాండీవం గురించిన ప్రస్తావన ఉంది. గాండీవం యొక్క ప్రత్యేకతలు: దీనిని ఎవరూ నాశనం చేయలేరు. 108 దివ్యమైన నారిత్రాళ్లు ఉండేవి. గాండీవం నుండి బాణం విడుదలైతే అది ఉరుములాంటి శబ్దం చేసేది. ఈ గాండీవం 1,00,000 మందితో ఒకేసారి పోరాడగల శక్తినిచ్చేది. ఒకవేళ నారి తెగినా మళ్ళీ దానంతట అదే కలిసిపోయేది. మహాభారత యుద్ధానంతరం పాండవులు రాజ్యాన్ని పరీక్షిత్తుకు ఇచ్చి మహాప్రస్థానం లేదా చివరి ప్రయాణానికి వారు బయలుదేరే సమయంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, అర్జున, నీ కర్తవ్యం పూర్తయిందని చెప్పి ఆ ధనుస్సుతో ఇక నీకు పని లేదని చెప్పాడు. అప్పుడు అర్జునుడు గాండీవాన్ని, అక్షయ తూణీరాలని తిరిగి అగ్నిదేవునికి ఇచ్చివేశాడు. అంతట అగ్ని వాటిని మరలా వరుణదేవుడికి అందించాడు. ఈ గాండీవం ధరించిన కారణంగానే అర్జునుడికి గాండీవధారి అనే పేరు వచ్చింది. అలా అద్భుతమైన ఆ దివ్యాస్త్రం తిరిగి దేవలోకానికి వెళ్ళిపోయింది.